Hello friends, welcome back to my channel. ఇది వచ్చేసి మా sowji పెళ్లి సిరీస్లో ఫస్ట్ పార్ట్ వన్. ఎందుకంటే ఫస్ట్ పసుపు దంచుతాం కదా, ట్రెడిషనల్గా ఫస్ట్ మన సాంప్రదాయం పసుపు దంచడంతో స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజు పసుపు దంచుతున్నాం. ఇది ఎప్పుడంటే ఎంగేజ్మెంట్ అయిన ఈవినింగే అనమాట. సో ఇంకా మా కన్నయ్యని రెడీ చేసిన, అంటే అనుకోకుండా పిలిచిరనమాట సడన్గా. ఆ రోజు మంచి రోజు, ఇంకా పసుపు దంచితే ఇంక మనం అన్ని ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేస్తే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అప్పుడే ఎంగేజ్మెంట్కి వెళ్ళొచ్చినాం. కన్నయ్య వండుకున్నాడు కొంతసేపు, ఇంకా మళ్ళీ కన్నయ్యని ఫ్రెష్ చేసి రెడీ చేసి రెడీ ఉన్నామన్నమాట. మా అన్నయ్య వస్తాడు తీసుకెళ్ళడానికి. సో ఇక్కడ మా కన్నయ్య మంచిగా టిప్ టాప్ రెడీ అయ్యిండు కాబట్టి కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా క్యాప్చర్ చేసుకున్నా నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టడానికి. కన్నయ్య అన్ని యాక్టివిటీస్ అన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పెడతాను అనమాట. సో ఎవరైనా వెళ్ళ చూడకపోతే వెళ్ళి చూడండి, Smart Telugu Pilla అని ఉంటుంది. సో రీచ్ అయిపోయినామన్నమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. లోకలే అనమాట మా శ్రవంతి వాళ్ళ అమ్మ అమ్మ వాళ్ళ ఇల్లు. సో మా ఈశాన్వి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు లోకలే. సో వెళ్ళినాం, మా అన్నయ్య తీసుకెళ్ళిండు. ఇక్కడ ఇంకా ఈశాన్వి ఉంది కదా, ఇంకా మా కన్నయ్యకి పండగ ఏ పండగ అనమాట. ఇంకా ఫుల్ యాక్టివిటీ, ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళని అర ఆపతరం ఎవ్వరి తరం కాదు, అట్లా ఉంటుంది వాళ్ళ ఎంజాయ్మెంట్. సో ఇంకా వెళ్ళగానే ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినారు. ఫస్ట్ ఇసురౌతుకి సున్నం పెడుతున్నారు అనమాట. సున్నంకి పసుపు కుంకుమ అవన్నీ పెట్టి ఫస్ట్ డెకరేట్ చేయాలి కదా. మెయిన్ ఇది డెకరేషన్. డెకరేషన్ తోటే మనకు లుక్ మంచిగా వస్తుంది, ఫొటోస్ మంచిగా కనబడతాయి. ఎందుకంటే ఫొటోస్ ఎప్పటికీ మనకి గుర్తుండిపోయేటి ఫొటోసే, ఫొటోస్ వీడియోసే మనకి లైఫ్ టైం గుర్తుండిపోతాయి. సో మంచి ఫొటోస్లో మంచిగా కనబడతాయి. అసలు ఇది చేయడానికి ఈవెంట్ వాళ్ళు కూడా వస్తారు చాలా మందికి, డెకరేషన్ చేయడానికి ఈవెంట్ వాళ్ళు వస్తారు. ఇంక మనం ఈవెంట్ వరకు ఎందుకు, మనమే మంచిగా డెకరేట్ చేసుకుందాం అని చెప్పేసి మంచి పసుపు కుంకుమ సున్నంతో మంచిగా డెకరేట్ చేస్తారు అనమాట మా వాళ్ళందరూ కూడా కలిసి. సో మా అక్క, మా శ్రవంతి వాళ్ళ పిన్ని, ఇంకా నేను అందరం ఒక్కొక్కరం ఎవరి థాట్స్ వాళ్ళు చెప్పిన కొద్దీ చేస్తున్నాం అన్నట్టు. సో ఇంకా ఫ్లవర్స్ అప్పటిదప్పుడే తెప్పించినాం. మనం మంచిగా లోకలే కాబట్టి మనకి ఎప్పుడైనా దొరుకుతాయి ఫ్లవర్స్ కాబట్టి మంచి చామంతి పూలు, రోజ్ ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చినారు ఫ్రెష్గా. సో ఇక్కడ మా కన్నయ్య హాయ్ చెప్తుండు చూడండి మీ అందరికీ. ఇంకా మా వాళ్ళందరూ మా చుట్టూ కూర్చున్నారు. ఇక్కడ మేము యాక్టివిటీ చేసే వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నాం అనమాట. కింద కూర్చొని పసుపు దంచాలని చెప్పేసి మా శ్రవంతి కంకణాలు కడుతుంది. సో అప్పుడు మేము పసుపు దంచే టైంకి ఫుల్ వర్షం ఉండే మంచిర్యాలలో. అసలు పసుపు కొమ్ములు మొత్తం మెత్తగా అయినాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ ఎండకైతే పటపట పటమని దంగ్ దంగుతాయి కావచ్చు, కానీ అప్పుడు ఆ సిచ్యువేషన్లో మస్తు మెత్తగా ఉండే అనమాట పసుపు కొమ్ములు. అస్సలు దగ దంగలే అసలుకి, ఎంత గట్టిగా దంచినామో అసలుకి, అందరి బలాలు ఉపయోగించినాం మేము. సో ఇంకా ఫస్ట్ రోకలి, ఇసురోతు అన్నిటికి కూడా పూలు, పసుపు, కుంకుమ అవన్నీ కూడా పెడుతున్నాం అనమాట. సో మంచిగా కనబడతాయి పూలు, కంపల్సరీ పెట్టాలి కదా. సో అందుకని చెప్పేసి చేస్తున్నాం అనమాట. సో ఇక్కడ మా కన్నయ్య యాక్టివిటీ చూడండి. మా కన్నయ్య ఇంకా ఈశాన్వి మెష్ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్తారట. ముందే మెయిన్ రోడ్ ఉంటుంది, అందుకని చెప్పేసి డోర్ వేసి కూర్చున్నాం అనమాట. సో ఇంకా మార్నింగ్ ఎంగేజ్మెంట్ జరిగింది కదా, సో ఎంగేజ్మెంట్ ముచ్చట్లన్నీ పెట్టుకుంటూ ఇంకా చేస్తున్నాం అనమాట, డెకరేషన్ చేస్తున్నాం. ఇక్కడ మేము డెకరేషన్ చేస్తుంటే మా ఇషిత కూడా మాతోనే మంచి పార్టిసిపేట్ చేస్తుంది అనమాట, ఏ యాక్టివిటీ అయినా కూడా. ఇక్కడ మా వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారనమాట, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా పొద్దున్న నుండి జరిగిన యాక్టివిటీస్ అన్ని గురించి ముచ్చట్లు పెట్టుకుంటా చేస్తారు. ఇంకా ఫైనల్గా ఇట్లా డెకరేట్ చేసినాం మంచిగా నీట్గా, చూడడానికి మంచిగా కనబడుతుంది కదా ఫ్లవర్స్ తోటి, చామంతులు ఇంకా రోజ్ ఫ్లవర్స్ తోటి మంచిగా నీట్గా కనబడుతుంది కదా. కానీ మొత్తం అంతా రెడీ అయినాక ఏమన్ ఏమైందంటే, సో ఇక్కడ మనం పసుపు దంచుతాం కదా, సో పసుపు పడుతుందని చెప్పింది మా పిన్ని. అది కరెక్టే కదా అబ్బా అనుకున్నాం. కానీ ఇక్కడ చూడండి మళ్ళీ వీళ్ళిద్దరు పిల్లలు ఇంకా చామంతి పూలను తీసుకొచ్చుకొని మార్నింగ్ అబ్బాయికి అమ్మాయికి అక్షంతలు వేసిర్రు కదా అందరూ. సో ఇప్పుడు వీళ్ళు ఎట్లా అక్షంతలు వేసుకుంటారు అన్నట్టు పిల్లలిద్దరు కూడా. ఇంకా వీళ్ళందరూ చూసి నవ్వుతున్నారు, పొట్టోళ్ళు భలే అన్ని అన్ని అబ్జర్వ్ చేస్తున్నారు వీళ్ళు అనేసి అందరు అంటారు అనమాట. ఇంకా మా శ్రవంతి వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ గంధం అందరికీ పెడుతుంది. సో గాజులు కూడా తెమ్మన్నాం అనమాట. ఇప్పుడు మనకు పెళ్ళికి ముందు వేస్తారు కదా అందరికీ గాజులు. సో ఇక్కడ పసుపు దంచేటప్పుడు గాజులు కూడా ఉండని అంటే ఇంకా గాజులు తీసుకొచ్చింది. ఇంకా మా శ్రవంతి అందరికీ కూడా బొట్లు పెడుతుంది వచ్చిన వాళ్ళందరికీ. సో ఇంట్లో ఉన్న వాళ్ళమే చేసినాం అన్నట్టు. సో మార్నింగే ఫంక్షన్ అయింది కదా, సో అందరు వెళ్ళిపోయారు అనమాట. సో ఇది ఈ ప్రోగ్రామ్ చేస్తామని అసలు ప్లాన్ లేకుండే, ఇంక సడన్గా ఆ రోజు మంచి రోజు దంచితే ఇంకా నెక్స్ట్ డే నుండి ఇంకా పనులు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా సడన్గా ఈ ప్రోగ్రామ్ ఫిక్స్ చేసిర్రు అన్నట్టు. సో ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మ్యాక్సిమం అన్ని పనులు కూడా కంప్లీట్ అవుతున్నాయి ఒక్కొక్కటిగా. ఒక జస్ట్ ఇంకొక వన్ వీక్ ఉంది అంతే మ్యారేజ్కి. ఇంకా వన్ వీక్ వన్ వీక్ అయితే ఇంకా మ్యారేజ్ అయిపోతుంది. సో ఇంకా వన్ వీక్ ఉందన్నమాట. ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వన్ వీక్ ఉంటుంది కరెక్ట్ ప్రజెంట్గా. సో ఇక్కడ మా సహోజి పెడుతుంది అనమాట, మా అన్నకి బొట్టు పెడుతుంది. ఇంకా అందరు కూడా అందరు బొట్లు పెట్టుకున్నాక ఇంకా ఈవెంట్ స్టార్ట్ అయిపోతుంది. సో వీడియోని లాస్ట్ వరకు వీడియోని లాస్ట్ వరకు చూడండి, మంచిగా ఉంటుంది. ఇంకా మంచి అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటే చేసినాం, మంచి అనిపించింది. ఫస్ట్ టైం నేను ఇట్లా ఒక పసుపు దంచే ఈవెంట్కి వెళ్ళడము. సో ఇవన్నీ ఇవన్నీ డెకరేట్ చేసినాక మంచి అనిపించింది నాకైతే. ఎంత నీట్గా కనబడుతున్నాయి చూడండి, మంచిగా పసుపు చామంతులు రోజ్ ఫ్లవర్స్ సూపర్గా నీట్గా కనబడుతున్నాయి. అయితే మేము ఇసరవతికి కూడా కింద ఫ్లవర్స్ పెట్టినాం కదా, సో పసుపు దంచితే పూల మీద పడుతుంది అని చెప్పేసి అప్పుడు ఐడియా ఇచ్చిందనమాట మా పిన్ని. ఇక్కడ మాకు అన్నయ్య చూడండి, వీని బాధ వీందే అసలుకి. డోర్ తీయమని ఒకటే లొల్లి లొల్లి చేయడం, ఇద్దరు ఇషాని ఉన్న కన్నయ్య ఒకటే గొడవ అనమాట. ఎట్లా తంతుండు చూడండి దాన్ని.
సో ఇంకా డైరెక్ట్గా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టినాం అనమాట. సో మా పిన్ని అన్నదనమాట, సరే మీరు ఫ్లవర్స్ డెకరేట్ చేసేది కరెక్టే కానీ ఒకవేళ పసుపు దంచితే మళ్ళీ ఫ్లవర్స్ మీద పడుతుంది, మళ్ళీ పసుపు కొంచెం తడి తడి అయితే మళ్ళీ పసుపు మొత్తం పురుగు వస్తుంది కదా అన్నదనమాట. అప్పుడు వచ్చింది మాకు ఐడియా. నేను ఎట్లా చూసినా అంటే ఇన్స్టాగ్రామ్లో ఇట్లనే మంచిగా డెకరేట్ చేస్తారు కదా రోకల చుట్టూ, అట్లా అన్నట్టు నేను డెకరేట్ చేసిన. కానీ మేము అనుకున్నది కాలే, మా పిన్ని అన్నది కాలే. పసుపు ఆ పసుపు కొమ్ములు ఫుల్ గట్టిగా ఉండే అనమాట. విసిరోతులో వేస్తే దంచితే పొడి అయ్యేంత గట్ అసలు రాలేదు, కొంచెం కూడా పొడి రాలేదు, ఫుల్ గట్టిగా ఉండే. ఓన్లీ రోకర్లో మాత్రమే దంచి మెత్తగా వేసినాం అన్నట్టు. సో ఇంకా అట్లా అట్లా అయిందనమాట. సో ఎవరైనా మీరు చేసుకుంటే రోకల చుట్టూ చేయకండి, రోకల పైన మాత్రమే చేయండి. సో అట్లా చేసుకోండి ఈ సీజన్ని బట్టి. ఎండాకాలం అయితే మంచి పొడి పొడి వస్తుంది. ఇంకా మేము వర్షాకాలం కాబట్టి కొంచెం గట్టిగానే అన్నమాట పసుపు కొమ్ములు. ఓన్లీ రోకర్లు దంచినాం అన్నట్టు. గట్టిగా దంచితే మంచి మెత్తగా అయింది. ఆ పొడి ఆ పసుపు పొడిని ఒక బాక్స్లో స్టోర్ చేసి మళ్ళీ మనకి పసుపు కొమ్ములు పట్టిస్తారు కదా పెళ్ళి కోసం, ఆ పసుపు కొమ్ముల్లో ఈ పసుపు కలిపితే మంచిదన్నమాట. సో మనం అందరం పసుపు దంచినాం కాబట్టి సో ఈ ప ఈ పసుపును ఆ పసుపులో దంచుతారు అన్నట్టు. హల్దీలో మనం యూజ్ చేసే పసుపులో కొంచెం, పెళ్ళిలో తలంబ్రాల బియ్యం వేసేటప్పుడు కొంచెం అట్లా పెళ్ళిలో వాడతాం కదా, అన్నిట్లో కొంచెం కొంచెం కలుపుతారు అన్నట్టు. సో ఇది ఫస్ట్ నుండి వస్తున్న ఆచారం. సో ఇంక అందరం కూడా కూర్చున్నాం అనమాట. మొత్తం ఆరుగురం అయినాము. సో ఆరుగురం కలిసి ఇప్పుడు పసుపు దంచాలి. సో ఇంకా మా ఇషిత కూడా కూర్చుంది అనమాట మాతో పాటే. మేము ఏం చేసినా మాతో ఇషిత కూర్చుంటుంది. మా ఈశాన్వి ఇంకా కన్నయ్య వాళ్ళ లోకం వాళ్ళే ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళ వాళ్ళ ప్రపంచం వాళ్ళదే ఉంటుంది, ఎవ్వరిది ఉండదు. ఇంకా వాళ్ళది. మా చిన్ని ఉంటే మా చిన్ని కూడా వచ్చేది. చెప్తున్నా కదా, మా చిన్నికి అదే రోజు వీళ్ళ మా సౌజీ ఎంగేజ్మెంట్ అయిన రోజే వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బిడ్డది ఎంగేజ్మెంట్, మళ్ళీ మా సౌజీ పెళ్లి రోజే వాళ్ళ ఆడపడుచు వాళ్ళ బిడ్డ పెళ్ళి అనమాట. అదే రోజు కోఇన్సిడెన్స్ అయింది అసలుకి. ఇంకా ముహూర్తం మంచిగా ఉన్నట్టుంది వాళ్ళ పేరు వాళ్ళ పేర్ల మీద. కరెక్ట్ అదే రోజు వచ్చింది ఇద్దరికి కూడా. సో సో లేకుంటే ఇప్పుడు ఈ చేసే ప్రతి ఒక్క ఈవెంట్లో కూడా మాతో పాటు మా చిన్ని కూడా పార్టిసిపేట్ చేసేది. మంచి దక్షు కన్నయ్య మంచిగా ఆడుకునేటోళ్ళు. దక్షు, ఐరా, ఐరా పాప, కన్నయ్య, ఇషాన్ వీళ్ళందరూ కలిసి మంచిగా ఆడుకునేటోళ్ళు. మేమైతే ఇప్పుడు ప్రతి ఒక్క ఈవెంట్లో మా చిన్నిని కంపల్సరీ మిస్ అవుతాం. మిస్ you చిన్ని చెప్తున్నా నేను. మా నా వీడియో చూస్తుంది అది కూడా. దాన్ని అది నా సబ్స్క్రైబరే. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఆడపడుచు వాళ్ళ పిల్లలు ఆడపడుచు కూడా నా వీడియోస్ అన్నీ కూడా చూస్తారనమాట వాళ్ళు. సో ఇంక అట్లా అయిపోయింది. ఇంకేం చేద్దాం, ఇంకా ముహూర్తాలు అప్పుడే మంచిగా ఉన్నాయి. ఇప్పుడు బాగా పెళ్ళిళ్ళు ఉన్నాయి థర్టీన్త్ ఫోర్టీన్త్. సో ఇంక అప్పుడే ముహూర్తం వచ్చేసింది వాళ్ళకి. సో ఇంకా ఒక్కొక్కరుగా దంచుతున్నాం అనమాట. చూడండి, ఫస్ట్ ఫస్ట్ రోకర్లో దంచాలన్నమాట. ఫస్ట్ రో తిరగలి అంటారు కదా, తిరగల్లో ఫస్ట్ తిప్పాలి అన్నట్టు శాస్త్ర ప్రకారం. సో అందుకే అట్లా వేస్తున్నాం. చెప్తున్నా కదా ఫుల్ గట్టి ఉండే అసలుకి. ఇంకా అందుకే ఇట్లా దంచే దాంతో దంచి మళ్ళీ ఇట్లా రోకర్లో మెత్త వేసినాం అనమాట. సో ఫస్ట్ మమ్మీ దంచుతుంది, మొక్కి దంచుతుంది. సో మనం ఫస్ట్ ఈ పసుపు దంచడంతో మన పెళ్లి పనులు స్టార్ట్ అయిపోతాయి. సో ఇంకా దీని తర్వాత ఒక్కొక్క పని అన్నీ స్టార్ట్ చేస్తారనమాట.
చూడండి ఎంత గట్టిగా ఉన్నాయి. మమ్మీ ఎంత గట్టిగా దంచినా కూడా అసలుకి ముక్కలు కావట్లే అనమాట. ఎందుకంటే అప్పుడు ఈ ఎంగేజ్మెంట్ అయ్యే ముందు ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఫుల్ వర్షం ఉండే అసలుకి. ఎంగేజ్ ఎంగేజ్మెంట్ రోజు మాత్రం మంచి లక్కీగా ఎండ కొట్టింది. మా సౌజీ లక్కీ ఫెల్లో, అందుకే మంచి ఎండ కొట్టింది, ఎవరికి ఇబ్బంది కలగద్దని చెప్పేసి. ఆ ముందు త్రీ ఫోర్ డే ఒక వన్ వీక్ వరకు కూడా మొత్తం ముసురు ముసురు ఉండే, అందుకే మొత్తం మెత్తబడిపోయినాయి పసుపు కొమ్ములు. ఇంకా అయినా కొంచెం బండతోటి ఇట్లా మెల్లమెల్లగా చిన్న చిన్న ముక్కల్లాగా వేస్తున్నాం అన్నట్టు. ముక్కల్లాగా వేసి వీటిని మళ్ళా రోల్లో వేసి మెత్తగా చేద్దామనేసి ప్లాన్. సో ఇంక ఏదో ఒక విధంగా చేయాలి, మనకు అనుకున్న పని జరగాలి. ఇంక అది ఎంత కష్టమైనా ఎంత టైం అయినా తప్పదంతే. సో అట్లా అందరం కలిసి కొంచెం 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 దంచినాం అన్నట్టు. ఒక్కొక్క పసుపు కొమ్ములు మొత్తం ఒక పది పసుపు కొమ్ములేమో దంచినాము అందరం కలిసి. దంచి ఇంకా మెత్తగా చేసినాం అన్నమాట. ఒక చిన్న బాక్స్లో అయ్యేంత చేసినాం అన్నట్టు. బాక్స్లో అయ్యేంత చేసి దీన్ని వేరే పసుపులో మా అత్తమ్మ మళ్ళీ పసుపు పట్టిస్తుంది కదా పెళ్లి కోసం, దాంట్లో కలిపేస్తారు అన్నట్టు. సో అట్లా అందరం కొంచెం కొంచెం దంచినాము. సో ఈ వీడియో వచ్చేసి నాకు మా అన్నయ్య తీస్తుండు, మంచి కవర్ చేసిండు మా అన్నయ్య. నేను ఉండాలి కంపల్సరీ ఆ ఈవెంట్లో, సో అందుకని చెప్పేసి మా అన్నయ్య నేను తీస్తానే అంటే ఇంకా మా అన్నయ్య మంచి కవర్ చేసిండు అనమాట. మంచిగా అందరినీ ప్రోగ్రామ్ని మంచి కవర్ చేసిండు మా అన్నయ్య. సో పెళ్ళికి రాని వాళ్ళు, పెళ్ళికి చాలా దూరం ఉన్న వాళ్ళు, ఇంకా చాలా మంది కూడా ఈ ఈవెంట్స్ ఎవరు చూడరు కదా. సో ఈ అన్ని ఈవెంట్స్ కూడా మీకు మంచిగా అన్ని షేర్ చేస్తా. ఇంకా నేను మ్యారేజ్కి టూ డేస్ ముందే వెళ్తా మంచిర్యాలకి. సో మ్యారేజ్కి మ్యాక్సిమం అన్ని ఈవెంట్స్ అటెండ్ కావడానికి ట్రై చేస్తా. అటెండ్ అయిన ఈవెంట్ మాత్రం కంపల్సరీ నేను మీకు వీడియో రూపంలో షేర్ చేస్తా. సో మన వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ అన్నీ కూడా చూడండి, బాగుంటాయి. మొత్తం మ్యారేజ్ సిరీస్ లాగా పెడతా అనమాట. సో అన్ని లాంగ్ వీడియోస్ పెడతా, షార్ట్స్ ఏం పెట్టా, మ్యాక్సిమం అన్ని లాంగ్ వీడియోస్ పెడతా. లాంగ్ వీడియోస్ అయితే మంచిగా ఎక్కువసేపు ఉంటాయి, మంచి అందరూ కనబడ్డట్టు ఉంటుంది. షార్ట్ వీడియోలో తక్కువ మంది కనబడ్డట్టు ఉంటుంది. లాంగ్ వీడియోలో అయితే మంచి అందరు ఫ్యామిలీ అందరినీ కవర్ చేస్తాను నేను ప్రతి ఒక్క ఈవెంట్ని కూడా. సో మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇక్కడ చామంతి పూలు కట్టినాం కదా, మేము కొట్టే దెబ్బకి చామంతి పూలు మొత్తం ఊసిపోయినాయి అసలుకి. మేమైతే ఫుల్ నవ్వడం, అసలుకి ఫుల్ నవ్వొచ్చింది మా అందరికి. ఇంకా చూడు మా పెద్ద మనుషులు కూడా వచ్చారు, మా ఈశాన్ ఇషిత కూడా యాడ్ అయ్యారు దీంట్లో పొట్టోళ్ళు. చూడండి ఇంకా మేము దంచిన కొద్దీ పూలు రాలిపోవడం అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ పూలు పచ్చిగా ఉంటాయి కదా, పసుపులో పడితే మళ్ళీ పురుగు పడుతుందని భయం అన్నట్టు మాకు మెయిన్ అది భయం, పసుపు అంతా పాడవుతుంది అని చెప్పేసి అట్లా అందుకే భయపడ్డాము. సో పూలు పడిపోవడం అన్నట్టు. మేము కట్టిన చామంతి పూలు ఫుల్ బరువు ఉండే చామంతి పూలు, ఆ రోకలికి ఆగట్లేదు అనమాట. రోకలికి ఆగక కింద పడిపోతున్నాయి. ఇంకా అయినా కూడా మెల్లగా అందరం కలిసి మంచిగా దంచినాం అనమాట. సో మెయిన్ ఇది, ఈ దంచడమే మెయిన్ ప్రోగ్రాము. దీంతో మంచి పసుపు దంచడం దంచుతాం కదా, మెత్తగా దంగుతుంది పసుపు. సో అందరం కూడా కలిసి దంచుతున్నాం అనమాట.
సో ఇప్పుడు చాలా మంది ఈవెంట్ లాగా చేసుకుంటారు దీన్ని, పెద్ద గ్రాండ్గా చేసుకుంటారు. మా వాళ్ళు కూడా చేసే వాళ్ళే, కానీ ఆ రోజే మార్నింగ్ ఎంగేజ్మెంట్ అయింది. ఇంకా మళ్ళీ వెంటనే చేయాలంటే పాపం అలసిపోతారు కదా. ఎంగేజ్మెంట్ రోజే మార్నింగ్ ఫోర్కు త్రీకి ఏమో లేచిర్రు, త్రీకో టూకో లేచిర్రు. అందరూ నిద్ర లేక ఫుల్ అలసిపోయారు అనమాట. సో మళ్ళీ ఈవినింగ్ ఈ ప్రోగ్రామ్ అందరు ఉన్నారు కాబట్టి ఈ ప్రోగ్రామ్ పెట్టిందనమాట అత్తమ్మ. మళ్ళీ ఇంకొక రోజు అంటే మళ్ళీ ఎవరికి కుదరదు, అందరికి కష్టమవుతుంది అని చెప్పేసి ఇంకా ఉన్నప్పుడే అందరం కలిసి మంచిగా చేసుకున్నాం, మంచిగా డెకరేట్ చేసినాం, మంచిగా అంటే డెకరేట్ చేసినాం. మంచి ఫొటోస్ వీడియోస్ కూడా ఉన్నాయి కాబట్టి సరిపోద్ది. సో మంచిగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం ఇట్లా ఒక పసుపు దంచే ప్రోగ్రామ్కి వెళ్ళడం. మ్యాక్సిమం ఇంతవరకు ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం మా సౌజీ పెళ్ళికి వెళ్ళిన నేను. సౌజీ పెళ్ళి పసుపు దంచడానికి ఫస్ట్ టైం వెళ్ళిన. మంచిగా అందరం కలిసి దంచినాం అనమాట. మంచి అనిపించింది, అందరం కలిసి ఇట్లా చేస్తే మంచి అనిపించింది. అదే నవ్వుకుంటున్నాం అనమాట. మళ్ళీ మేము ఇట్లా దంచినా కూడా చామంతి రెక్కలు పడడం అనమాట దాంట్లో. మళ్ళీ పసుపుకి ఏమైతుంది, మెయిన్ కాన్సెప్ట్ మాకు పసుపుకి ఎఫెక్ట్ కావద్దు, అంటే పసుపు పురుగు రావద్దు అని చెప్పేసి మమ్మీ అన్నది. మళ్ళీ పసుపులో పడితే మళ్ళీ పురుగు వస్తుందేమో అని భయపడ్డాం మేము. అయినా కూడా ఇంకా లాస్ట్కి మా అక్కను మా శ్రవంతి కలిసి పసుపు చామంతి పువ్వు రెక్కలన్నీ ఏరేసిర్రు అనమాట. ఏరి మంచిగా పొడి పొడిగా దంచేసిర్రు. సో చూడండి వీడియోని. సో అందరం కూడా కలిసి ఒక ఫోటో దిగుదామని చెప్పేసి ఫోటోకి స్టిల్ ఇస్తున్నాము. ఇంకా మా ఇచ్చితే చూడండి డ్యాన్స్ చేస్తుంది పొట్టిది. ఇంకా డ్యాన్స్ చేసుడే చేస్తుంది, ఫొటోస్కి పోజ్ ఇస్తున్నాం. అందరం కూడా కలిసి మంచి ఒక ఫోటో దిగినాం అనమాట. అందరం కూడా కలిసి మంచిగా వచ్చింది ఫోటో చూడండి. మొత్తం ఆరుగురం, మొత్తం ఎనిమిది మంది అనమాట. మేము ఆరుగురం, మా ఇషాన్వి, ఇషిత అందరం కూడా కలిసి ఫోటో దిగేసినాము. సో ఇంకా పసుపు మళ్ళీ ఇంకా దాన్ని మెత్తగా చేయాలి అన్నమాట. ఇంకా కొంచెం గరుకు గరుకు దంచినాం కదా, ఇంకా పొడిలా మొత్తం పొడిలాగా చేద్దాం అనేసి ఇంకా చూడండి ఇట్లా మొత్తం దాంట్లో పసు చామంతి రెక్కలు పడ్డాయి. సో ఆ రెక్కలన్నీ ఫస్ట్ సపరేట్ చేసేసి ఇంకా మళ్ళీ పసుపుని మెత్తగా దంచాలని చెప్పిందనమాట మా పిన్ని ఇంకా మా అత్తమ్మ. సో ఇంకా చామంతి రెక్కలన్నీ తీసేసి ఇంకా మెత్తగా దంచుతున్నాం అనమాట. సో నేను అప్పుడు మా చెప్తున్నా అనమాట, మేము కూడా ఇట్లనే చేసినాం. మేమందరం కలిసి మా ఫ్రెండ్స్ అందరం కలిసి మైదాకు పెట్టుకున్నాం కదా ఆషాఢంలో. సో అదే చెప్తున్నాం అనమాట. మేము కూడా మిక్సీలో మొత్తం గ్రైండ్ చేసి కొంచెం శాస్త్ర ప్రకారం చేసుకోవడానికి ఇట్లా రోకర్లో దంచినాం. సేమ్ ఇట్లనే దంచినాం మేము కూడా. కొంచెం దా కొంచెం దాన్ని మెత్తగా దంచి దా మెత్తగా దంచిన దాన్ని గ్రైండర్లో పట్టిన దాంట్లో కలిపినామని చెప్పినాం అనమాట. సేమ్ ఇప్పుడు వీళ్ళు కూడా అట్లనే చేస్తారు. ఇప్పుడు పసుపుని మెత్తగా దంచి మనం మెయిన్గా పసుపు పట్టిస్తాం కదా, ఆ పసుపులో కలుపుతారనమాట ఈ పసుపుని. సో అట్లా చేస్తున్నాం.
ఇప్పుడు మళ్ళా రోకల్లో కూడా మెత్తగా చేయాలని ప్లాన్. పసుపు దంచినాం కదా, ఈ దంచిన పసుపుని రోకల్లో వేసి మెత్తగా చేయాలని ప్లాన్. కానీ ఆ పసుపు కొమ్ములు ఫుల్ గట్టిగా ఉన్నాయి అసలుకి. అది ఒక గింత ఇంచు మందం కూడా కదలలే అసలుకి, అంత గట్టిగా ఉన్నాయి. మొత్తం మెత్తబడిపోయినాయి అనమాట పసుపు కొమ్ములు. అదే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఈ ఎండకి పెడితే తుక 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 మెత్తగా అయిపోయేది పసుపు కొమ్ము. అప్పుడు ఆ ఆ ఎంగేజ్మెంట్ జరిగిన టైంకి ఫుల్ వర్షం మంచిర్యాలలో, పసుపు కొమ్ము అనేది మెత్తగా అయిపోయింది. సో మెత్తగా అయిపోయి అసలు కొంచెం కూడా జరగలేదు. ఇంకా వెదర్ చేంజ్ ఉంటే, వెదర్ వెదర్ చల్లగా ఉంటే మెత్తగా అయిపోతుంది కదా పసుపు కొమ్ము. సో అదే జరిగిందనమాట. సో మెత్తగా అయిపోయేసరికి పసుపు రాలలేదు. ఇంకా ఏం చేసినాం, అది తీసి మళ్ళీ రోకల్లోనే దంచినాం అనమాట. మెత్తగా వేసి జల్లెడ పట్టింది అత్తమ్మ. అట్లా జల్లెడ జల్లెడ పట్టి ఒక బాక్స్లో వేసినాం అనమాట. సో అట్లా అన్ని అన్ ఇటు ఒక అన్ని ఎవరికి వచ్చిన ఐడియా బట్టి అట్లా అన్ని రకాల తంటాలు పడి అందరం కలిసి మంచిగా పసుపు పసుపును రోకర్లో వేస్తున్నాం అనమాట. ఇసురవతులో ఎంత వేసినా ఒక చుక్కన చుక్క కూడా పడతలేదు. మేము అదే నవ్వుతున్నాం అనమాట. అసలు పసుపు రాలట్లేదు ఏంది, పసుపు ఎక్కడ పసుపుల పూలు పడతాయని చెప్పేసి పూలన్నీ తీసేసినాం దాని చుట్టూ ఉన్నవి. కానీ ఆయన పసుపు కొంచెం కూడా రాలే. నేనైతే ఫుల్ నవ్వుతున్నా, చూడండి ఎట్లా నవ్వుతున్నా, చూస్తుంది చూడండి మా అక్క, కొంచెం కూడా కాలేదే అని నవ్వుతున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా అప్పుడు వెదర్ అట్లుంది, ఇంకా దానికి మనం ఎవ్వరం ఏం చేయలేము. మా అత్తమ్మ పెద్ద డబ్బాలో స్టోర్ చేసింది, మెత్తబడితే అని జాగ్రత్తగా స్టోర్ చేసింది. అయినా కూడా వెదర్ ఎట్లుండే చల్లగా ఉండేసరికి పసుపు కొమ్మలు మెత్తగా అయిపోయినాయి. ఇంక అంతే, ఇంక దాన్ని మనం ఏం చేయలేము, అంతే వెదర్ ఫ్యాక్టర్స్ అవి. ఇంక దానికి మనం సైలెంట్గా ఉండాలి అంతే. ఇంక అయినా కూడా చేస్తున్నాం, కొంచెమన్నా పడదా కొంచెమన్నా పడదా అని ఒక చుక్కన్నా పడదా అని చెప్పి చేస్తున్నాం. ఒక చుక్క పడ్డది, ఆ చుక్కని దాంట్లో కలిపేసినాం అనమాట. సో ఇక్కడ మేమందరం కలిసి కొన్ని ఫొటోస్ దిగుతున్నాం అనమాట, అందరం కూడా కలిసి. సో మా అన్నయ్య అయితే మంచిగా తీసిండు వీడియో, మంచిగా అందరినీ కవర్ చేసిండు. ఇట్లా వీడియో తీసే వాళ్ళు ఉంటే మనం ఎన్ని వీడియోస్ అయినా తీసుకోవచ్చు. కానీ మనకి వీడియో తీసే వాళ్ళు ఉండరా, మనకు ఆ సిచ్యువేషన్ బట్టి ఎవరి వర్క్స్ వాళ్ళకు ఉంటాయి. ఆ టైంకి పెళ్ళి అంటే ఫుల్ పనులు ఉంటాయి, మనం ఎవ్వరిని అనడానికి ఉండదు అసలుకి. సో ఇక్కడ అందరు దంచుతురు అనమాట. ఇంక అందరితోని మళ్ళా రోకల్లో దంచిపించుకుంటే ఫొటోస్ దించిపించుతున్నా నేను. సో ఫొటోసే మనకి ఎప్పుడు గుర్తుండేది. సో అందరికీ ఫస్ట్ మా అక్కని, తర్వాత మా శ్రవంతిని, మా మమ్మీని, ఇంకా అత్తమ్మని అందరినీ ఒక్కొక్క ఫోటో దించిపించిన అనమాట. సో ఇప్పుడు నేను ఇప్పుడు అదే చెప్తున్నా అనమాట. మేము కూడా మైదాకు ఇట్లనే నూరినాం, కొంచెం మైదాకు రోకల్లో వేసి మిక్సీ చేసిన దాంట్లో మిక్సీ చేసిన అని చెప్తున్నాం అనమాట. సో అన్ ఇంక అందరం కలిసి ఒక పది పసుపు కొమ్ములనేమో ఇట్లా రోకల్లో వేసి మెత్తగా వేసి జల్లెల్లాగా పట్టి పసుపులో కలిపిందనమాట అత్తమ్మ. సో అత్తమ్మ కూడా నూరుతుంది. సో అందరినీ ఫొటోస్ అన్నీ దించిన అనమాట. ఈ ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్లో పెడతా, సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా మమ్మీ కూడా దంచింది. ఇంకా ఫైనల్గా నేను మెత్తగా దంచిన అనమాట ఇట్లా.
మంచి గట్టిగా దంచిన మంచి మెత్తగా అయిపోయింది పసుపు. ఇంకా మనం ఒక్కొక్క కొమ్ము దంచుతున్నాం కాబట్టి మెత్తగానే అవుతుంది. మనం రోకర్లో దంచితే కాదు, కానీ ఒక్కొక్క కొమ్ము దంచినాం కాబట్టి మంచి మెత్తగానే అయింది. ఫైనల్గా ప్రోగ్రామ్ మాత్రం సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అనుకోకుండా చేసినాం ప్రోగ్రాము, అస్సలు ప్లానింగే లేదు అసలుకి. మార్నింగ్ ఎంగేజ్మెంట్ ఇంటికి వచ్చే వరకు ఫోర్ త్రీ థర్టీ ఫోర్ ఏమో అయింది. మళ్ళీ సిక్స్కి ఏమో స్టార్ట్ చేసిర్రు. సో చూడండి, ఇంకా మొత్తం దంచిన పసుపు ఇది. దీన్ని జల్లెడ పట్టేసి ఇంకా స్టోర్ చేసింది అనమాట అత్తమ్మ. సో ఇక్కడ మా ఇషిత ఇషాన్వి చూడండి, మేము డెకరేట్ చేసిన ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి కదా. సో మార్నింగ్ పిల్లగాడు అబ్బాయి మీద అమ్మాయి మీద అక్షంతలు వేస్తారు కదా, అందరు ఆశీర్వదిస్తారు కదా. సో ఇంకా వీళ్ళది గమనించారు అనమాట. గమనించి ఇక్కడ వీళ్ళిద్దరు ఆడుకోవడం అనమాట. మా ఈశాన్వి స్టార్ట్ చేసింది ఫస్ట్. ఈశాన్వి స్టార్ట్ చేస్తే ఇంకా కన్నయ్య సేమ్ అదే ఫాలో చేస్తాడు అన్నట్టు. ఈశాన్వి ఏం చేస్తే అది చేస్తాడు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళిద్దరు ఆడుకోవడమే కాదు, తీసుకెళ్ళి మా శ్రవంతి మీద కూడా పోస్తాడు చూడండి మా కన్నయ్య గాడు. అత్త పట్టు అన్నట్టుగా అత్త మీద కూడా పోస్తుంది. ఇంకా మా శ్రవంతి కూడా వాళ్ళతో కలిసి ఆడింది సైలెంట్గానే, ఏమనలేదు. ఇంకా చూడు ఇస్తాను చూడండి, ఇంకా మా కన్నయ్యకి ఇస్తాంది. మా ఈశాన్వి గుంజుకొని ఇంకా మా కన్నయ్య చూడండి శ్రవంతి మీద వేస్తాడు చూడండి ఎట్లా వేస్తాడో పొట్టోడు. ఇంకా మా శ్రవంతి కన్నయ్య ఇలా ముగ్గురు కలిసి మస్తు సేపు టైం స్పెండ్ చేసిర్రు అనమాట ఇక్కడ. సో ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి ఇంకా మాకు అస్సలు ఓపిక లేకుండే మా డాడీ ఇక్కడ జొన్న రొట్టెలు ఫేమస్ అన్నట్టు ఐబీ దగ్గర మంచిగా చేస్తారు కదా. సో అక్కడికి వెళ్ళి జొన్న రొట్టెలు తీసుకొచ్చిర్రు అనమాట. సో మార్నింగ్ ఫంక్షన్లో కర్రీస్ చాలా ఉన్నాయి. ఇంకా అత్తమ్మ కర్రీస్ పెట్టించింది. ఇంకా మా డాడీ వెళ్ళి జొన్న రొట్టెలు తీసుకొచ్చిండు అన్నట్టు. సో ఇంకా నైట్ డిన్నర్లోకి జొన్న రొట్టె ఇంగో ఇంకా కర్రీస్ తినేసినాం అన్నట్టు. సో ఇక్కడ చూడండి కన్నయ్య ఎట్లా ఆడుతున్నాడో పొట్టోడు, భలే క్యూట్ అనిపించింది. ఇంక మేమందరం నవ్వుతున్నాం అన్నట్టు. ఇంకా వీళ్ళ ముగ్గురు కలిస్తే ఇంకా రచ్చ రచ్చే అనుకుంటా. ఇంకా మా ఈశాన్వి కన్నయ్య కలిస్తేనైతే ఇంకా అక్కడ ఇంకా రచ్చ రచ్చే ఉంటుంది అసలు మొత్తము. ఇంక ఇద్దరు కలిసి మంచి ఫ్లవర్స్ని మంచిగా యూటిలైజ్ చేసుకుర్రు. మస్తు సేపు ఆడారు అసలు ఫ్లవర్స్ తోటి. వీళ్ళిద్దరు ఏదైనా వస్తువుతోనే ఆడతారంటే భలే ఆడతారు అసలు ఈశాన్వి కన్నయ్య. ఆ ఏ వస్తువు అయినా కూడా దాన్ని మంచిగా ఒక ఆట వస్తువులాగా చేసుకొని వాళ్ళ వాళ్ళ ఆట వాళ్ళే ఆడుకుంటారు అన్నట్టు. ఆ చేపలనే ఆడిర్రు, మళ్ళీ బయటకు రానియలేదాన్ని అసలుకి. సో కొంతసేపు ఆడుకొని ఇంకా ఇంటికి వచ్చేసినాం అనమాట. ఇంకా మా కన్నయ్య కూడా ఎట్లా పోసుకుంటుండో మీద పొట్టోడు. ఇంకా నేను ఏమన్నా సైలెంట్గా ఉండ, ఇంకొక దగ్గరికి పోయినప్పుడు వాడాట వాడే ఆడుకుంటాడు. ఇంకా చూడ తినడానికి కూడా ట్రై చేస్తుండ ఆ చామంతి రెక్కల్ని, వద్దు నాన్న అని చెప్పేసి ఇంకా సైడ్కి పెట్టేసినాము. సో ఇక్కడ వీళ్ళు ఆడుకుంటారు చూడండి, వీళ్ళు ఎట్లా ఆడుకుంటారో పొట్టోళ్ళు ఇద్దరు. పిల్లలు ప్రతి ఒక్కటి గమనిస్తారు అసలుకి, వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. సో ఇంకా నైట్ డిన్నర్లోకి డాడీ జొన్న రొట్టె గోధుమ రొట్టెలు తీసుకొచ్చిండనమాట. ఈ ఐబీ దగ్గర చేస్తారు కదా, మంచిగా ఉంటాయి జొన్న రొట్టెలు, టేస్టీగా ఉంటాయి అన్నమాట. సో అప్పుడప్పుడు ఓపిక లేనప్పుడు మమ్మీ ఇదే పని చేస్తుంది. ఎందుకంటే ఇంకా బాగా పని ఎక్కువైనప్పుడు ఇట్లా ఏదైనా ఫంక్షన్స్ తిరిగినప్పుడు మొత్తానికి ఓపిక ఉండదు కదా, పాపం తను పేషెంట్ అయినా ఇంకా మేమందరం ఉంటాం కాబట్టి కష్టమవుతుంది అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు జొన్న రొట్టె తింటే బయట ఫుడ్ తింటే ఏం కాదని చెప్పేసి ఇంకా మేమే చెప్తాము. సో ఇంకా మా డాడీ తీసుకొచ్చిండు, మంచిగా టేస్టీగా ఉండే జొన్న రొట్టె.
దో దొండకాయ కర్రీ, వంకాయ కర్రీ తోటి తినేసినాం అనమాట అందరం కూడా కలిసి. సో ఇలా జరిగిందనమాట పసుపు దంచే కార్యక్రమం. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో రాబోతున్నాయి. మొత్తం మ్యారేజ్ సిరీస్ అంతా మ్యాక్సిమం నేను వెళ్ళిన ప్రతి ఒక్కరు ప్రోగ్రామ్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా. సో వీడియోస్ అన్నీ కూడా రాబోతున్నాయి. సో వీడియోస్ చూడాలనుకునే వాళ్ళు మన ఛానల్ని ఫస్టే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా ఫొటోస్ అన్నమాట. పసుపు దంచేటప్పుడు మీ అన్నీ కూడా అందరినీ ఫోటో తీసిన. సో అన్ని ఫొటోస్ మీతో షేర్ చేసుకుంటున్నా, చూడండి. సో ఇలాగే మంచి మంచి వీడియోస్ అన్నీ ముందు రాబోతున్నాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ అన్నీ కూడా లాస్ట్ వరకు చూసేయండి. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సో ఇంక ఇవన్నీ ఫొటోస్ అన్నీ పెడుతున్నా. సో ఫొటోస్ని చూడండి. సో ప్రోగ్రామ్ ఎట్లా జరిగింది, మీకు నచ్చిందా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.